రెండు వేల పదమూడులో congress పార్టీ ఒక నిర్ణయం తీసుకొని రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసింది. ముక్కలైపోయిన రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తరి తీరున చేసింది టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఒక జనరేషన్ నిరుద్యోగ సమస్యతో నలిగిపోవటానికి, అంధకారంలో ఆంధ్రప్రదేశ్ మునిగిపోవటానికి congress ప్రభుత్వం అన్ని రకాలుగా సహకరించింది. మీరు చేసిన గాయం మా గుండెల నుంచి ఇంకా మానక మునిపే రాజశేఖర రెడ్డి పేరు వాడుకొని ఆ పార్టీని మళ్ళీ తట్టి నిద్రలేపాలని ప్రయత్నం చేస్తున్న మీ యొక్క స్వభావానికి హ్యాట్సఫ్. మీరు ఎన్ని కుయుక్తులు నక్కయుక్తులు చేసినా ఆంధ్రప్రదేశ్ ప్రజలు congress ప్రభుత్వం చేసిన ద్రోహాన్ని ఎన్నటికీ మరువదు. ఇది congress వాళ్ళు గుర్తుంచుకొని తీరాల్సిన విషయం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.